ఇక్కడ మీకు ఫ్లవర్ బొకేస్ లాగా కనపడుతున్న ఈ పూలను చూసారా? వీటిని మైసూర్ మల్లి లేకపోతే సెంటు మల్లి అని అంటారండి. ఈ ఆకులు చూడండి ఎంత హెల్దీగా పెద్దగా పెరిగినాయో. అండ్ ఒక్క మొక్క మనం సంపాదించామంటే ఇంకా చుట్టుపక్కల అన్నీ బోల్డ్ అంట్లు వచ్చేస్తాయండి. పూర్వం ఉండేవి మొక్కలు మనకి ఇప్పటి కాలంలో దొరకట్లేదు నర్సరీస్లో కూడా. ఇవి యూజువల్గా వాటర్ ఫాల్స్ దగ్గర కానీ, లేకపోతే చల్లగా ఉన్న ప్రదేశాలు, లేకపోతే కింద నేల తేమగా ఉన్న ప్రదేశాల్లో బాగా పెరుగుతాయండి. అండ్ దీనికి మంచి వాసన వస్తుందండి. ఒక్క మొక్క ఎక్కడన్నా మనం ఉందంటే ఆ చుట్టుపక్కల మనకి తెలిసిపోతుంది అన్నమాట, అంత వాసన వస్తుంది. దీనికి పెద్ద పెస్ట్లు ఏమీ ఉండవండి. ఎప్పుడన్నా కనపడితే అప్పుడప్పుడు మిల్లీ బగ్స్ లాంటివి ఉంటాయి. అండ్ ఈ ఫ్లవర్ మీరు చూస్తే ఇది మన మల్లెపువ్వులానే ఉంటుంది, కానీ కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. అన్నీ ఒక్కసారే కాకుండా 2-3 రోజులు విచ్చుకుంటాయి. అండ్ అడుగున తొడుము చూడండి, ఇలా ఎర్రగా అందంగా ఉంటుంది.